ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి ఫోన్ లో మాట్లాడుతూ ఉంటాడు అప్పుడు ఆవని శ్రీకర్ కి పాల్ తీసుకెళ్లి టేబుల్ మీద పెట్టి వెనక్కి వస్తుంటే శ్రీకర్ అవని చేతిని పట్టుకుంటాడు వదలండి చెప్పి అవని అంటుంది ఎందుకు ఇంత బెట్టి చేస్తున్నావు అవని అని శ్రీకర్ అడుగుతుంటాడు బెట్టి చేయడం ఏంటి నేనేమి బెట్టి చేయట్లేదు అని అవని శ్రీకర్తో చెప్తూ ఉంటుంది అప్పుడే వేదవతి వచ్చి అవని శ్రీకర్ మాట్లాడుకుంటున్న మాటలు వింటూ ఉంటుంది అవని ఏంటి శ్రీకర్తో ఇలా మాట్లాడుతుంది అని చెప్పి వేదవతి మనసులో అనుకుంటుంది నా మీద ప్రేమతో పాలు తీసుకొచ్చావు ఇంకేం కావాలి అని శ్రీకర్ అడుగుతుంటే నేనేం ప్రేమతో పాలు తీసుకురాలేదు వంటగదిలకి వెళ్లేసరికి అక్షయ పాలు కలుపుతుంది అందుకే తీసుకొచ్చాను అని చెప్పి అవని అంటుంది నేనేమి ప్రత్యేకంగా మీ గురించి పాలేమీ తీసుకురాలేదు చేయి వదలండి అని చెప్పి అవని శ్రీకర్ చేతిని విదిలించేస్తుంది నేను ఇంతకు ముందే చెప్పాను మీకోసం నేనేమి ఈ ఇంటికి రాలేదు అక్షయ్ కోసం మాత్రమే వచ్చాను అక్షయ్కు మంచి భవిష్యత్తు ఇవ్వాలి అన్న ఆలోచనతోనే ఈ ఇంట్లోకి వచ్చాను ఇంట్లో వాళ్ళంతా మనం కలిసిపోయి తిరిగి వచ్చాం అనుకుంటున్నారు కానీ అవని చెప్తుంది ఇంకెంతకాలం ఈ వేదన ఇంకా ఎన్ని రోజులు నాకు ఈ నరకం ఎదురుగా ఉంటూనే నన్ను దూరం పెడుతూ నన్ను మనోవేదనకి గురి చేస్తున్నావు ఇంకా ఎన్ని గంటలు నాకు ఈ మనోవేదన అనుకోకుండా జరిగిన వాటిని మనసులో పెట్టుకుని నాకు పనిష్మెంట్ ఇస్తున్నావు ఇంకా నీ మనసు ఎప్పుడు మారుతుంది అవని అని అవనినే అడుగుతుంటాడు నా మనసు ఎప్పుడు మారుతుందో నాకు తెలియదు అనుకోకుండా మనసుకైన గాయాలు మారటానికి కొంత టైం పడుతుంది అని అవని చెప్తుంది ఇక అవని బయటకు వస్తుంటే అవనికి కనిపించకుండా వేదవతే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అవని మాటలు విన్న వేదవతి ఇన్ని రోజుల నుంచి వీళ్ళిద్దరూ అన్యోన్యంగా ఉంటున్నారు అనుకుంటున్నాను అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక అప్పుడే అక్షయ వేదవతి దగ్గరకు వచ్చి పెద్దమ్మగారు ఏమైనా కావాలా అని చెప్పి అడుగుతూ ఉంటుంది ఏమైనా చేస్తావా అని వేదవతి అడుగుతుంటుంది ఏమైనా చేస్తాను అని అక్షయ అంటుంది సరే నేను ఒకటి అడుగుతాను ఎంతవరకు చేయగలవో చూస్తాను అని వేదవతి అంటుంది నా కొడుకు కోడలు భార్యాభర్తలా ఉంటున్నారు ఒక గదిలో ఉండట్లేదు వ్యక్తిగత జీవితాల్లో ఉండటం లేదు వాళ్ళిద్దరిని ఒకటి చేయగలవా వాళ్ళిద్దరూ ఎడమహం పెడమొహంగా ఉంటున్నారు వాళ్ళిద్దరిని ఒకటి చేయగలవా అవని మా ఇంటికి మా కోసం రాలేదంట నీ కోసం వచ్చిందంట నా కొడుకు కోసం రాలేదంట నీ భవిష్యత్ కోసం వచ్చిందంట ఇది నేను ఊహించలేదు వాళ్ళిద్దరి మధ్య ఇంత దూరం ఉందని అనుకోలేదు అసలు నువ్వెవరివి నీకు మాకు ఏంటి సంబంధం మా కుటుంబంలోకి అసలు ఎందుకు వచ్చావు నువ్వు మా కోడలకి ఎందుకు పరిచయం అయ్యావు మా బంధం కంటే నీ బంధం ఎక్కువైంది తనకి నువ్వు కనుక అవనకి పరిచయం ఉండకపోతే మరో రకంగా అవని మా ఇంటికి వచ్చేది జరిగినవన్నీ మర్చిపోయి మా ఇంటి కోడలుగా మా ముందుకు వచ్చేది నీ గురించి వచ్చానని చెప్తుంటే మనసుకు బాధగా ఉంది నీ వల్ల వాళ్ళిద్దరి మధ్య దూరం వచ్చింది ఏం పుట్టుకేనిది ఏం చేతకమేనిది శనిలా మా ఇంటిలోకి దాపరించావు అని వేదవతి అక్షయ్ని అంటుంది ఏమైనా చేస్తానో కదా ఇప్పుడు చెయ్యి అని వేదవతి అక్షయ్కు చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది సారు మేడం దూరంగా ఉండటానికి నేను కారణమా అని అక్షయ మనసులో అనుకుంటుంది ఇక మరోవైపు అవని చాపా దుండు తీసుకుని గార్డెన్లకి వచ్చి పడుకుంటుంది అప్పుడు అక్షయ అవనని వెతుక్కుంటూ గార్డెన్లకి వస్తుంది మేడం ఎక్కడ పడుకున్నారేంటి అని అడుగుతుంది ఈ పోటుకి ఇక్కడే పడుకోవాలనిపించింది అని చెప్పి అవని అంటుంది పురుగులు వస్తాయి దోమలు వస్తాయి అని చెప్పి అక్షయ అంటుంది అయినా పర్వాలేదు అని అవని అంటుంది మీరు అసలు ఇక్కడికి ఎందుకు వచ్చారు ఇప్పుడు చెప్పండి అని అక్షయ అంటుంది వెంటనే అవను మోహం తిప్పుకుంటుంది అక్షయ అవన దగ్గరికి వెళ్ళి సార్ మీద కోపంతో వచ్చారా అని చెప్పి అడుగుతుంది అవును అన్నీ తెలిసి గుచ్చిగుచ్చి ఎందుకు అడుగుతున్నావు అని అవని అంటుంది ఎప్పుడో జరిగిపోయిన వాటిని ఇంకా గుర్తుపెట్టుకుంటారా అని అక్షయ అంటుంది మర్చిపోదామన్నా మర్చిపోలేనివి కొన్ని ఉంటాయి మర్చిపోలేనివి ఉంటాయి మర్చిపోయేవి ఉంటాయి అని అవని అంటుంది గతాన్ని వర్తమానంలోకి తెచ్చుకుంటే జీవితంలో ఇబ్బందులు వస్తాయని పెద్దలు అంటుంటారు మీరు సారు కలిసి ఉండాలంటే గతాన్ని మర్చిపోయి భవిష్యత్తు గురించి ఆలోచించాలి అని అక్షయ్ అంటుంటే ఈ విషయంలో నువ్వు ఇన్వాల్వ్ అవద్దమ్మా అని చెప్పి అవని అంటుంది ఎవరో ఒకరు సారదలా ఉండి ముందుకు నడిపిస్తేనే కదా ముందుకు వెళ్ళేది రథమైనా జీవితమైనా అందుకే చనువు తీసుకుంటున్నారు శ్రీకర్ సార్ గతంలో ఎందుకు అలా ప్రవర్తించారో మీకు చెప్పేటంత దాన్ని నేను కాదు మీరే అర్థం చేసుకోవాలి అని అక్షయ అంటూ ఉంటే ఈ విషయంలో నీకు కూడా నాదే తప్పని అనిపిస్తుంది నేను బిడ్డ ప్రమేయం లేకుండా చనిపోతే మాదే తప్ప అని అవుని అక్షయని అడుగుతూ ఉంటుంది ఆ రోజు సార్ అందరి మాట విని మిమ్మల్ని దూరం చేసుకోవడం తప్పే అయ్యుండొచ్చు అలాంటి పరిస్థితి ఆ శ్రీరామచంద్రుడికి కూడా ఎదురయ్యింది ప్రజల మాట విని సీతమ్మను అడవులకు పంపించాడు అంత మాత్రాన సీతమ్మ రాముల వారిని వద్దనుకున్నా అంత మాత్రాన రామయ్య తండ్రి సీత ము దృష్టిలో చెడ్డవాడయ్యాడా క్షమించే గుణం మీకే ఉండాలి కదా మేడం అని అక్షయ అంటూ ఉంటే అది అలా చెప్పమ్మా అక్షయ అని శ్రీకర్ అంటాడు నా భార్య తెలియగలదే కానీ ఈ మధ్య మంచిగా ఆలోచించడం మానేసింది వల్ల మళ్ళీ ఆలోచనలో పడింది అని శ్రీకర్ అంటుంటాడు అంతా దొంగచాటుగా ఉండి విన్నారనమాట అని అవని అంటుంది ఆ రాముడు ఇలా చేయలేదు అని అవని అంటుంటే ఆ సీతమ్ కూడా ఇలా చేయలేదు అని శ్రీకర్ అంటాడు ఆనాటి రామాయణం వేరు ఈరోజు ఇంటి రామాయణం వేరు అని అవని అంటుంది ఆ రోజు రాముడు వేరు ఇప్పుడు మగాళ్ళు వేరు అని అవని చెప్తూ ఉంటే ఎప్పటికైనా సీతారాములే అందరికీ ఆదర్శ దంపతులు అవుతారని శ్రీకర్ అంటాడు మీకు మీరు సమర్థించుకోకండి అని చెప్పి అవని అంటుంది నేనేం సమర్థించుకున్నాను అక్షయ్ మంచి బట్టలే చెప్పింది కదా అని శ్రీకర్ అంటాడు నా రూమ్ రూమ్లోకి వెళ్ళండి అని అవని అంటుంది నువ్వు కూడా రావాలి అని చెప్పి శ్రీకర్ అంటాడు నేను రాను అని అవని అనటంతో శ్రీకర్ అవని చేతని పట్టుకుని నువ్వు రావాల్సిందే అని చెప్పి అంటూ ఉంటే చెయ్యి వదలండి పిల్ల ముందు ఏంటి అని చెప్పి అవని అంటుంది ఇక శ్రీకర్ చెయ్యి వదలకపోవడంతో బలవంతంగా అవని చెయ్యి విడిపించుకోవాలని చూస్తూ ఉంటే అవని కింద పడిపోతుంది అవని పైన శ్రీకర్ పడతాడు ఇద్దరు కూడా ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉంటే అక్షయ కళ్ళు మూసుకుంటుంది కాసేపటికి అక్షయ అక్కడి నుండి వెళ్ళిపోతుంది అవని శ్రీకర్ ఇద్దరు కూడా ఒకరి కళ్ళ ఒకరు చూసుకుంటూ కాసేపు అలా ఉండిపోతారు ఇదే ఇదే అడ్వాన్స్ సైజ్గా తీసుకుని దగ్గరైపోవాలని చూడకండి అని చెప్పి అవని శ్రీకర్నే పక్క నెట్టేస్తుంది మళ్ళీ శ్రీకర్ అవుని పైన పడతాడు మళ్ళీ అవుని శ్రీకర్ ఇద్దరు ఒకరి కలొకరు చూసుకుంటూ ఉంటారు లోపల ప్రేమ పైకి ద్వేషం అని చెప్పి శ్రీకర్ మనసులో ఆవుని చూసి అనుకుంటూ ఉంటాడు ఇక మరోవైపు కోమలి కోరే చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకుంటుంది బంగారు తల్లి తండ వెంట నీళ్ళు చూసిన దగ్గర నుంచి నా మనసు ప్రశాంతంగా లేదు ఏదో ఒకలా అక్షయ్ ఫోటో సంపాదించాను దీన్ని ఎలాగైనా సరే కిడ్నాప్ చేపించాలి అని చెప్పి కోమలి మనసులో అనుకుని కొంతమంది రౌడీలకు అక్షయ్ ఫోటోని పంపిస్తుంది ఇక అప్పుడే రౌడీలు పేకాట ఆడుతూ ఉంటారు ఒరే ఆ కృష్ణగడి లవర్ కోమలి ఒక పాప ఫోటో పంపించిందిరా అని చెప్పి మరొక రౌడీతో చెప్తూ ఉంటాడు ఇక అప్పుడే కోమలి రౌడీలకు ఫోన్ చేస్తూ ఉంటుంది ఒరే ఆ కృష్ణగాడిలో లవరే ఫోన్ చేస్తుంద్రా అని చెప్పి రౌడీ మరొక రౌడీతో అంటుంటాడు లిఫ్ట్ చేసి మాట్లాడన్నా అని చెప్పి రౌడీ చెప్తూ ఉంటాడు ఇక రౌడీ ఫోన్ లిఫ్ట్ చేయగానే అన్న నేను కోమలిని అని చెప్పి చెప్తూ ఉంటే అర్థమైంది ఏంటో చెప్పు అని చెప్పి రౌడీ అడుగుతుంటాడు మీకు ఒక ఫోటో పంపించాను అని చెప్పి కోమలి చెప్తూ ఉంటుంది చూశాము ఏం చేయాలి ఆ పిల్లని అని చెప్పి రౌడీ అడుగుతుంటాడు ఉదయం కల్లా కిడ్నాప్ చేయాలి సాయంత్రం కల్లా రాష్ట్రం దాటించాలి అని కోమలి చెప్తూ ఉంటుంది సరే సరే అని చెప్పి రౌడీ అంటాడు ఎంత ఇవ్వమంటారన్న అని కోమలి అడుగుతుంటే ఐదు లక్షలు కావాలి అని చెప్పి అతను అంటుంటాడు ఐదు లక్షల అని కోమలి అడటంతో రాష్ట్రం దాటించాలంటే మధ్య మధ్యలో చదివించుకునేటివి ఉంటాయి అని రౌడీ అంటుంటే సరే అన్న నేను అరేంజ్ చేస్తాను పిల్ల లొకేషన్ మీకు షేర్ చేస్తాను మీరు కిడ్నాప్ చేయండి అని చెప్పి కోమలి ఫోన్ కట్ చేస్తుంది చివరి పిల్లని కిడ్నాప్ చేయాలంటన్నా అని రౌడీ అంటూ ఉంటే చేసేద్దాంరా అని చెప్పి అతను మరొక రౌడీతో అంటుంటాడు ఇక మరోవైపు వేదవతి ప్రసాదరావు హాల్లో కూర్చుని ఉంటారు అవని అక్షయ అక్షయ అని పిలుచుకుంటూ హాల్లోకి వస్తుంది అరగంట నుంచి అక్షయ కోసం ఇల్లంతా వెతుకుతుంది ఆ పిల్ల ఎక్కడుందో ఏంటో అని వసంత వేదవతి ప్రసాదరావుతో అంటూ ఉంటుంది అక్షయ అక్షయ ఎక్కడికి వెళ్ళావు అక్షయ అని అవని అంటూ ఉంటే ఎలా వచ్చిందో అలానే వెళ్ళుంటుంది అనుకున్నంత కంఫర్ట్గా ఇంట్లో లేదనుకుని వెళ్ళిపోయి ఉంటుంది అని చెప్పి విహారిక కృష్ణబాబు అంటుంటారు అక్షయ్ ఇంటి నుంచి వెళ్ళిపోయిందా ఇంకేమైనా ఉందా అని పెద్దరాజు అంటుంటాడు ఏముంటుంది బాబా కొమ్మలే ఉన్నా అంటుకుంటాయా ఏంటి అని కృష్ణబాబు అంటుంటాడు దేవతలు ఇంట్లోకి రావాలి కానీ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళకూడదు అని పెద్దరాజు అంటుంటే ఏంటి బాబా ఈ మధ్య నువ్వు అక్షయ జపం చేస్తున్నావు అని కృష్ణబాబు అంటుంటాడు ఆయన మాటలు పట్టించుకోకండి అని చెప్పి వసంత అంటుంది అప్పుడే శ్రీకర్ బైకెట్ నుంచి ఇంట్లోకి వచ్చి అక్షయ స్వీట్లో కూడా ఎక్కడా కనిపించలేదు అంటుంటాడు ఎలా వచ్చిందో అలానే పోయి ఉంటుంది ఇక పోయిన దానికోసం వెతకడం అన అవసరమా అని నిహారిక అంటుంది అదేంటి అలా అంటావు అక్షయ్కి ఏమైనా అయితే కనుక పూజారి నారాయణరావు గారికి మేము సమాధానం చెప్పాల్సి ఉంటుంది అని శ్రీకార్ నిహారిక కృష్ణబాబుకు చెప్తూ ఉంటాడు ఇక మరోవైపు కోమలి ఈ అందుకే నేను చెప్పినట్టుగా రౌడీలు అక్షయ్ను కిడ్నాప్ చేస్తుంటారు అక్షయ్ కిడ్నాప్కి సంబంధించి ఫోన్ నాకు రావాలి అని చెప్పి కోమలి ఆలోచిస్తూ ఉంటుంది అందుకే బయట పిల్లల్ని ఇంట్లోకి తీసుకురావద్దనేది చిన్న పల్లైతే మరీ ప్రమాదం ఇప్పుడు చూసారా ఎంత టెన్షన్ పడాల్సి ఉంటుందో అని వేదవతి ప్రసాదరావు అంటుంటారు ఇక అవని శ్రీకర్ టెన్షన్ పడుతూ ఉంటే అక్షయ అప్పుడే బయట నుంచి వస్తూ ఉంటుంది అదిగో అమ్మూరు తల్లి వచ్చింది అని పెద్దరాజు అంటాడు అమ్మ అక్షయ ఎక్కడికి వెళ్ళావమ్మా నీకోసం ఎంత కంగారు పడిపోతున్నామో తెలుసా అని శ్రీకర్ అవని అంటుంటారు గుడికి వెళ్ళాను సార్ అని చెప్పి అక్షయ్ అంటుంది సార్ నుంచి ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు మాకు చెప్పి అని చెప్పి శ్రీకర్ చెప్తాడు సరే సార్ అని చెప్పి అక్షయ్ అంటుంది ఈ పిల్ల మనల్ని సంతోషంగా ఒక గంట కూడా ఉండనించేలా లేదే అని చెప్పి నిహారిక కృష్ణబాబు అనుకుంటారు అమ్మా అక్షయ నువ్వు గంట కాదు రెండు గంటలు కనపడపోయినా నాకు ఎటువంటి టెన్షన్ లేదు నువ్వు వస్తావు నువ్వు ఇంట్లోనే ఉంటావు నాకు తెలుసమ్మా నీ నీ మహిమలు నాకు తెలుసమ్మా అని పెద్దరాజు అంటాడు అవును అక్షయ ఇక్కడే ఉంది శౌర్య కనిపించట్లేదేంటి అని ప్రసాదరావు అంటాడు శౌర్య పడుకున్నట్టు నా అన్న అని కృష్ణబాబు అంటాడు ఈ టైంలో పడుకోవడం ఏంటి వెళ్ళి లేపు తీసుకురాపోండి అని చెప్పి ప్రసాదరావు చెప్పడంతో వెళ్ళి సౌర్యనంట నిద్ర లేపి తీసుకురా అని చెప్పి నిహారిక్కు కృష్ణబాబు చెప్తాడు నిహారిక సౌర్యని లేపడం కోసం తను రూమ్కి వెళ్తుంది శౌర్య అని పిలుస్తూ ఉంటే సౌర్య కనిపించదు సౌర్య ఎక్కడికి వెళ్ళింది ఈ మధ్య ఒంటరిగా పడుకుంటానని ఒంటరిగా పడుకుంటుంది అని చెప్పి నిహారిక ఆలోచిస్తుంటుంది మరోవైపు కోమలి రౌడీలకు ఫోన్ చేస్తుంది నేను చెప్పినట్టుగా కిడ్నాప్ చేశారా అని చెప్పి నిహారిక అడుగుతుంది చేశాము అని చెప్పి రౌడీలు చెప్తారు నేను చెప్పిన విధంగా ఆ పిల్లని రాష్ట్రం దాటించండి మీరు అడిగిన డబ్బులు ఎక్కడికి తీసుకొచ్చి ఇవ్వాలి అని కోమలి అంటుంది అలో మేడం ఒక్క నిమిషం ఆగండి మీరు చెప్పినట్టుగానే కిడ్నాప్ చేశాము కానీ అక్షయ్ని కాదు సౌర్యను అని రౌడీలు అంటారు సౌర్యను కిడ్నాప్ చేయడం ఏంటి నేను అక్షయ్ని కిడ్నాప్ చేయను కదా అని కోమలి అడుగుతుంది అక్షయ అనాథం తెలిసింది ఈ సౌర్య ఇంటి వరసరాలంట ఈ అమ్మాయిని కిడ్నాప్ చేస్తే కనుక డబ్బులు ఎక్కువగా వస్తాయి అదే అక్షయ్ కిడ్నాప్ చేస్తే మీరు మాత్రమే ఐదు లక్షలు ఇస్తారు అంతేకాదు ఈ సౌర్య అంటే మీకు ఇష్టమని కూడా తెలిసింది అని రౌడీలు కోమలతో చెప్తూ ఉంటే కోమలి టెన్షన్ పడుతూ ఉంటుంది